Welcome back to PRKENTERTAINMENT YouTube channel. PRK Entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. ముందుగా మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ చేయడం జరిగిందండి. ఏంటంటే, సార్ బంగారు మైసమ్మ తల్లి marriage bureau గురించి వీడియో చేయండి, అది నిజమా అబద్ధమా అని. సో ఆ సబ్స్క్రైబర్ కోసము మనం వీడియో చేస్తున్నాము. ముందుగా స్క్రీన్ పైన కనపడుతున్న అమ్మాయి పేరు శాలిని. అమ్మాయిది వచ్చేసి వరంగల్ అండి. హస్బెండ్ ఉన్నాడు. అమ్మాయికి పెళ్ళయ్యి 12 సంవత్సరాలు అయింది. సో హస్బెండ్ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ. 12 సంవత్సరాలు పెళ్ళి అయినా కానీ అమ్మాయికి పిల్లలు లేరు. అంటే భర్త వల్ల పిల్లలు పుట్టే అవకాశం లేదు. ఈ శాలిని గారు ఏమంటున్నారంటే, మా టెస్ట్ చేయించాము హాస్పిటల్లో, ప్రాబ్లం నాకు ఉందా లేదా మా ఆయనకు ఉందని. మా ఆయనకే ప్రాబ్లం ఉంది, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, ఆయనకు పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పడం జరిగింది. సో డబ్బు పరంగా ఆస్తి పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు శాలిని గారికి. భర్త కూడా ఫుల్ సపోర్టు, శాలిని గారి తల్లిదండ్రులు సపోర్టు, ఆర్థిక పరంగా బాగానే ఉంది. ఇప్పుడు శాలిని గారు ఏమంటున్నారంటే, ఆమెకు పిల్లలు కావాలా, ఓకే పిల్లలు కావాలంటున్నారండి. ఆమెకు ఇంతకుముందు ఇంకొకరితో లివింగ్ రిలేషన్లో ఉండింది పిల్లల కోసము, అయినా కానీ కుదరలేదు. సో ఇప్పుడు నాకు పిల్లలు పుట్టించే మగాడు కావాలా, వాళ్ళతో లివింగ్ రిలేషన్లో ఉంటాను. ప్లస్ ఇంకొకటి, నా హస్బెండ్కి కూడా విషయం తెలుసు, నా హస్బెండ్ కూడా చెప్పాడు ఎవరైనా ఉంటే చూసుకో అని. అట్లా పిల్లలు పుట్టే అవకాశం ఉండి నాకు పిల్లలు పుట్టిస్తే నేను 5 లక్షల రూపాయలు వాళ్ళకు ఇస్తాను అని చెప్పడం జరిగింది. ఇప్పుడు శాలిని గారి ఫోటో అండ్ డీటెయిల్స్ కూడా స్క్రీన్ పైన పెట్టాను. శాలిని గారితో వచ్చేసి నేటి వరంగల్లో ఉంటారు. పెళ్ళి 12 సంవత్సరాలు అయింది. పిల్లల కోసం చూస్తున్నారు. హస్బెండ్ వల్ల పిల్లలు పుట్టే యోగ్యం లేదు. ఎవరైనా ఈ ప్రొఫైల్ ఇష్టపడి ఆమెకు పిల్లలు పుట్టిస్తే 5 లక్షల రూపాయలు ఆర్థికంగా ఆదుకుంటామని చెప్తున్నారు అని మనం వీడియో పెట్టడం జరిగింది. ఓకే, స్క్రీన్ పైన ఆమె నెంబర్ కూడా ఇచ్చాను. సో నేను స్టార్టింగ్లో చెప్పాను కదా అండి, బంగారు మైసమ్మ తల్లి marriage bureau గురించి వీడియో చేయండి సార్ అని మన సబ్స్క్రైబర్ ఒక అతను అడిగారని. ఈ వీడియో, ఈ ప్రొఫైల్ పెట్టింది బంగారు మైసమ్మ తల్లి marriage bureau వాళ్ళు. ఈ వీడియో పుట్టింది.
బంగారు మైసమ్మ తల్లి marriage bureau వాళ్ళు ఈ వీడియో పెట్టడం జరిగింది. అయితే భర్త ఉండి పిల్లలు పుట్టే అవకాశం లేదు అంటే పిల్లలు పుట్టడానికి చాలా మార్గాలు ఉన్నాయండి. ఐయుఐ అని, టెస్ట్ ట్యూబ్ బేబీ అని సంథింగ్ చాలా ఉన్నాయి. ఇప్పుడు నేను ఉండంగా నువ్వు ఇంకొకరి దగ్గరికి పో అని ఏ భర్త అన్నాడు. ఓకే, ఏ భర్త కూడా అన్నాడు, అలా చెప్పడు కూడా. భర్తకు ఇంకొక ఇల్లీగల్ కాంటాక్ట్ ఏమైనా ఉండి సైడ్ ఎవరన్నా అతను పెట్టుకుంటే తప్ప ఇటువంటి అలా పెట్టుకున్న వాళ్ళు కూడా ఏ భర్త భార్యతో కూడా ఇట్లా అనడం జరగదు, అనడు కూడా. సో ఈ బంగారు మైసమ్మ తల్లి marriage bureau వాళ్ళు ఈ వీడియో ఎందుకు పెట్టారో కూడా తెలియదు, కేవలం న్యూస్ కోసం పెట్టి ఉండొచ్చు. బ్రదర్, మీరు అడిగారు కదా బంగారు మైసమ్మ తల్లి marriage bureau వాళ్ళు ఇది ఫేక్ ప్రొఫైలు, ఈ వీడియో నీకోసమే చేయడం జరిగింది. ఇది ఫేక్ ప్రొఫైల్ అండి, ఇది వాస్తవం కాదు. బంగారు మైసమ్మ తల్లి marriage bureau వాళ్ళు అసలు ఆ marriage బ్యూరోనే ఫేకు. కావాలంటే మీరు వాళ్ళని కాంటాక్ట్ కావచ్చు, వాళ్ళతో ఫోన్లో మాట్లాడచ్చు. ఎందుకంటే వాళ్ళు ఫోన్లో మాట్లాడిన తర్వాత వాళ్ళు చెప్పే సమాధానాన్ని బట్టి అది నిజమా అబద్ధం అనేది మీకే తెలుస్తుంది. కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ పెడుతున్నాను, అది పనిచేస్తుందో చేయదో మరి మనకైతే తెలియదు, మీరే చేయండి. ఓకే, నేను నిన్నటి వీడియోలో ఒక మా సబ్స్క్రైబర్లకు ఒక గుడ్ న్యూస్ చెప్తా అని చెప్పానండి. సో ఇప్పుడు చెప్తున్నాను సబ్స్క్రైబర్లందరికీ, మా ఛానల్ దాదాపు 2.5 మంత్స్ నుంచి రన్ చేయడం జరుగుతుంది. 2 months, exactly 2 months. So 2 months నుంచి తర్వాత దాదాపు 5,000 మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. Thank you so much. 5,000 మంది పైనే ఉన్నారు. Thank you so much. తొందరలో మానిటైజేషన్ కూడా దగ్గరలో ఉంది. నేను ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టింది కేవలం మానిటైజేషన్ కోసము దానికో దీనికో కాదు. ప్రజలలో అంటే వాస్తవంగా చెప్తున్నా, మనకు కూడా ఫీజు కట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకు నేను 100% న్యాయం చేస్తాను. కొంచెం సమయం తీసుకునైనా సరే 100% ఎవరైతే ఫీజు కట్టారో వాళ్ళకు కంపల్సరీగా నేను మ్యాచెస్ సెట్ చేస్తాను. ఒక్కొక్కరికి మనం క్లియర్ చేసుకుంటూ వస్తున్నాము, ఒక్కొక్కరికి మనము క్లియర్ చేసుకుంటూ వస్తున్నాము. నేను పదే పదే చెప్తున్నా, 100% మనం చేస్తాము, చేయగలము. చిన్న చిన్నగా ఒక్కొక్కటి క్లియర్ చేసుకుంటూ వస్తున్నా. నేను కొన్ని అనివార్య కారణాల వల్ల లేట్ అయిపోయింది అని ప్రతి ఒక్కరికి నేను చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇంకా 2-3 డేస్ మ్యాక్సిమం అంతే. తొందరగా ఈ మంత్ ఎండింగ్ లోపు మనకి ఎవరైతే ఫీజు కట్టారో వాళ్ళకు మొత్తం సెట్ చేస్తాము. ఆ తర్వాత వీళ్ళందరికీ సెట్ చేసిన తర్వాత కొత్త వాళ్ళని కూడా తీసుకోవడం జరుగుతుందండి.
నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను, మీకు ఎవరైనా తెలిసి మీ చుట్టుపక్కల గ్రామాలలో, పల్లెలలో, మండలాల్లో కానీ జిల్లాలలో marriage కాని అమ్మాయిలు, సెకండ్ marriage చేసుకునే అమ్మాయిలు, డైవర్స్ తీసుకున్న వాళ్ళు, విడాకులు అంటారు కదండి, విడాకులు తీసుకున్న వాళ్ళు అంటే డైవర్స్ అంటే చాలామందికి విలేజ్ వాళ్ళు ఎక్కువ మనకు సెకండ్ marriage చూస్తారు వాళ్ళకి తెలియదు. విడాకులు తీసుకున్న వాళ్ళు, భర్త చనిపోయిన వాళ్ళు కూడా మనము ఫ్రీగా ఫాస్ట్గా సంబంధం కుదర్చడం జరుగుతుంది. అలా ఎవరైనా ఉంటే మీరు కామెంట్లో తెలియచేయండి, లేదా స్క్రీన్ పైన నెంబర్ డిస్క్రిప్షన్లో నేను మ్యాక్సిమం నెంబర్ ఇస్తాను. డిస్క్రిప్షన్లో యూజ్ చూడడం లేదు, డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్ నెంబర్కు మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ మాకు సెండ్ చేయండి. అమ్మాయిలవి ఖచ్చితంగా వాళ్ళకు ఎటువంటి ఫీజు లేకుండా మనం సెట్ చేస్తాము. ఓకే, ఇంకొక విషయము, నేను కొన్ని ప్రొఫైల్స్ యూట్యూబ్ వీడియోలలో పెట్టానండి, మనము ఫీజు ఒక్క రూపాయి కూడా తీసుకోమని. సో నేను ఏ ప్రొఫైల్ అయితే పెట్టానో వాళ్ళకి మాత్రము ఫీజు తీసుకోమండి. నేను ఎప్పుడైతే ప్రొఫైల్ పెట్టాను కదా వీడియోలలో, వాళ్ళ కోసం ఎవరన్నా ఫోన్ చేస్తే వాళ్ళ దగ్గర ఎటువంటి డబ్బు తీసుకోము. ఎందుకంటే ఆల్రెడీ ఫీజు వాళ్ళు పే చేశారు మనకు. వాళ్ళు పే చేసిన తర్వాత వాళ్ళ కోసం ఎవరైతే కాల్ చేస్తారో వాళ్ళ దగ్గర మనం ఎటువంటి ఫీజు తీసుకోము. ఎవరికైనా కొత్త వాళ్ళు కావాలి అంటే అది కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటే మనం చూస్తామా, చూడగలమా, చూడలేమా అని తెలుసుకొని ఫీజు అడగడం జరుగుతుంది. లేదంటే ఫీజు మేము కట్టించుకోము. ఓకే, దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you so much. Thank you for watching PRK entertainment YouTube channel. నేను పెట్టే ఒక ప్రతి ఒక్క వీడియోకు జస్ట్ ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఎందుకంటే లైక్ చేస్తేనే మన వీడియో ఇంకో కొంతమందికి చేరుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఫీజు కట్టిన వాళ్ళు వాళ్ళకు ఎటువంటి అన్యాయం జరగదు. కొంతమంది అంటే మన మనసులో ఉండే చాలామంది మోసపోయాము, ఆల్మోస్ట్ మోసపోయిన వాళ్ళే మన కాడికి వచ్చారండి. వాళ్ళలాగా మనం చేయలేము. ఒక్కొక్కరికి చిన్న చిన్నగా క్లియర్ చేసుకుంటూ వస్తున్నా, మీకు కూడా 100% క్లియర్ చేస్తాను, సెట్ చేస్తాను. మీరు ఎటువంటి డౌట్ పడవద్దు, ఎటువంటి మనసులో బాధపడవద్దు. Thank you so much. Thank you for watching PRK entertainment YouTube channel.